హలో అండి, ఈ ఎపిసోడ్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతోంది. మిస్ అవ్వకుండా కంప్లీట్గా చూసే ప్రయత్నం చేయండి. వీడియోలోకి వెళ్ళినట్లయితే దీప కార్తీక్ ఈరోజు పెళ్లిలో వేసుకున్న షర్ట్ని చూస్తూ ఈరోజు జరిగిన పెళ్లిదాంతంతా గుర్తు చేసుకుని చాలా మురిసిపోతూ కార్తీక్ షర్ట్కి అయితే ముద్దు పెడుతుంది. అప్పుడే కార్తీక్ వచ్చి అది చూసి, ఏంటి అంతపాటు అదృష్టం కూడా నేను చేసుకోలేదా అనేసరికి తనని చూసి నవ్వుతుంది దీప. మరంతే కదా, నేను వేసుకున్న షర్ట్కి ముద్దు పెడుతున్నా, మరి ఆ షర్ట్కే పెడితే నాకెన్ని పెట్టాలి అని అడిగితే అవన్నీ తర్వాత కానీ ముందు నన్ను దీవించు అనేసరికి చాలా మంచిగా దీవిస్తాడు దీపని కార్తీక్. దాంతో దీప కార్తీక్కి ఓ ముద్దు పెట్టేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంతలో సుమిత్ర తన గదిలో ఓ దగ్గర కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే దశరథ్ వచ్చి, ఏంటి సుమిత్ర ఇంకా పడుకోలేదా, త్వరగా పడుకో అని అంటే ఏమైందండి అని అడుగుతుంది. రేపు కార్తీక్ దీప వాళ్ళు సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటున్నారని చెల్లి చెప్పింది కదా, అక్కడికి వెళ్ళాలి కదా, త్వరగా పడుకో అని అంటే నేను రావట్లేదు అని చెప్తుంది సుమిత్ర. అదేంటి అలా అంటున్నావు అని అంటే, అవునండి నాకు రావడం ఇష్టం లేదు, వాళ్ళకి పెళ్లి చెయ్యడమే చాలా ఎక్కువ, అది కూడా కన్యాదానం చేయాల్సి వచ్చింది చూడండి, అస్సలు నాకు అది నచ్చలేదు, అది కూడా దీపని మళ్ళీ నా కూతురు స్థానంలో చూడాల్సి వచ్చింది, నాకు అస్సలు నచ్చలేదు, అలాంటిది జరిగిన దారుణం సరిపోదని మళ్ళీ వాళ్ళ ఇంటికి సత్యనారాయణ స్వామి వ్రతానికి వెళ్ళాలా, నేను రాను, కావాలని మీరు వెళ్ళండి అని అంటే, ఏంటి సుమిత్ర నువ్వు నీ చేతుల మీదుగా పెళ్ళే చేసావు, దాని ముందు సత్యనారాయణ స్వామి వ్రతం చేయడం, వ్రతానికి వెళ్ళడం పెద్ద విషయమా? వెళ్తాం, కనిపిస్తాం, చూస్తాం, మాట్లాడతాం, వచ్చేస్తాం, వెళ్ళకపోతే వాళ్ళు బాధపడతారు కదా అని అంటే, ఎప్పుడు వాళ్ళ బాధే గాని నా బాధ పట్టించుకోరా మీరు అని అడుగుతుంది సుమిత్ర. అలా కాదు సుమిత్ర, ఈరోజు ఈ ఇంట్లో కార్తీక్ వాళ్ళ పెళ్లి జరిగినందుకు నా చెల్లిని చూసావు కదా ఎంత హ్యాపీగా ఉందో, రేపు మనం వెళ్ళకపోతే తను వేరే విధంగా అనుకుంటుంది, చాలా బాధపడుతుంది, తన కోసం అయినా మనం వెళ్ళాలి, నాన్న ఇచ్చిన మాట రేపు కూడా ఆ వ్రతానికి వెళ్ళి రావడంతోనే పూర్తవుతుంది సుమిత్ర, నువ్వు రాకపోతే బాగోదు, వెళ్ళి కనిపించి వచ్చేస్తే అయిపోతుందిగా అని అంటే, సరేనండి మీరు అంతగా చెప్పారుగా వెళ్దాంలే అని చెప్పి నిద్రపోతుంది సుమిత్ర. ఇంతలో ఉదయం అవుతుంది. ఉదయాన్నే కార్తీక్ ఇంట్లో సత్యనారాయణ స్వామి వ్రతానికి ఏర్పాట్లన్నీ జరుగుతూ ఉంటాయి. అప్పుడే కార్తీక్ కావేరికి ఫోన్ చేసి, చిన్నమ్మ బయలుదేరావా అని అంటే, ఆలోచిస్తున్నాను కార్తీక్ ఏం చేయాలని అని అంటుంది. చూడు చిన్నమ్మ, ఆ ఇంట్లో పెళ్లి కాబట్టి నువ్వు రాకపోయినా ఊరుకున్నాను, నువ్వు చెప్పిన దానికి సరే అన్నాను, కానీ ఇది మన ఇంట్లో జరిగే పూజ, నువ్వు రాకపోతే మాత్రం నేను ఎప్పటికీ నీతో మాట్లాడను, నువ్వు కాశీ స్వప్న అందరూ రావాలి అని అంటే, సరే కార్తీక్ బయలుదేరుతున్నామని చెప్పి ఇక అందరూ కూడా వస్తారు. అలాగే శ్రీధర్ కూడా వస్తాడు. ఇటు శివనారాయణ ఇంట్లో కూడా అందరూ బయలుదేరి వ్రతానికి అయితే వస్తారు. దాంతో కుటుంబం అంతా కూడా ఒక చోట కలిసినందుకు, వాళ్ళ నాన్నగారు ఈ పూజకి కుటుంబంతో సహా వచ్చినందుకు చాలా సంతోషిస్తుంది కాంచన. ఇక దీపా కార్తీక్లు ఇద్దరూ పీటల మీద కూర్చొని సత్యనారాయణ స్వామి వ్రతం అయితే చేస్తారు. వ్రతం అంతా పూర్తయిన తర్వాత కార్తీక్ ఇంట్లోనే దీప చేతుల మీదగానే అందరికీ వంటలు అయితే చేసేస్తుంది. ఆ తర్వాత అందరూ కూడా భోజనం చేస్తారు.
జ్యోత్స్న ఇదంతా చూస్తూ ఓర్చుకోలేకపోతుంది. ఏంటి అసలు బావ పక్కన స్థానం నాది, అలాంటిది ఆ దీప నా స్థానంలో చూడాల్సి వస్తుంది అనుకుని చాలా బాధపడుతూ ఉంటుంది, కోప్పడుతూ ఉంటుంది. ఇంతలో ఇక అందరూ బయలుదేరే సమయానికి దశరథ్ అయితే శౌర్యని ఆడుకోమని పక్కకు పంపించేసి కార్తీక్ చేతికైతే ఒక కవర్ ఇస్తాడు. ఏంటి మావయ్య ఇది అని అడిగితే, మీ ఇద్దరు ఇంతకుముందు ఏమన్నా కానీ ఇప్పుడు మాత్రం మీ ఇద్దరు కొత్త జంట కదా, సరదాగా 4 రోజులు బయటికి వెళ్ళిరండి, దానికే టికెట్స్ బుక్ చేశాను అని చెప్తే అందరూ సంతోషిస్తారు. కానీ ఒక్క జ్యోత్స్నకి మాత్రం మైండ్ బ్లాక్ అయిపోతుంది. ఏంటి డాడీ ఇలాంటి ఏర్పాట్లు చేశారు అంటే దీపా బావకి హనీమూన్ ఏర్పాట్లు చేశాడు డాడీ, అస్సలు అది జరగకూడదు, ఇప్పటికే ఏంటిది అని ఆలోచిస్తూ ఉంటే ఇంతలో పారిజాతం, సరిపోయిందే మీ డాడీయే చాలు నీకు, ఏం చేశాడో చూడు, వాళ్ళిద్దరూ దూరంగా ఉంటేనే కార్తీక్ దీప చుట్టూ తిరుగుతున్నాడు, ఇక వాళ్ళిద్దరి దగ్గర అయితే నువ్వు అనుకున్నవి జరగడం ఈ జన్మలో జరగదు, ఈ జన్మలో కార్తీక్ నీకు దక్కడు అని అంటే గ్రానీ నువ్వు కాసేపు మాట్లాడకు అని చెప్పి అప్పుడే జ్యోత్స్న డాడీ అది అని అంటుంటే జ్యోత్స్న ఇది నీకు సంబంధం లేని విషయం మాట్లాడొద్దు అని చెప్తాడు దశరథ్. అప్పుడే కార్తీక్ వద్దు మామయ్య ఇవేం వద్దు అని అంటే, చూడు కార్తీక్, ఇన్నాళ్ళు దీప కూడా బయటకు ఎక్కడికి వెళ్ళింది లేదు, తిరిగింది లేదు, సరదాగా తీసుకుని వెళ్ళి కొన్ని ప్లేసెస్ చూపించి తీసుకురా, ఇంట్లో అయితే మీరు సరదాగా ఉండడానికి కుదరదు, అందుకే ఇలా అని అంటే అప్పుడే కార్తీక్ లేదు మామయ్య, సరదాగా వెళ్ళడం అంటూ జరిగితే దానికి ఇంకా చాలా టైం ఉంది, దానికన్నా ముందు నెరవేర్చాల్సిన బాధ్యతలు చాలానే ఉన్నాయి, చాలా పనులున్నాయి, అవన్నీ సక్రమంగా పూర్తి చేసిన తర్వాతే కుటుంబం అంతా కలిసి మనందరం కలిసే బయటికి వెళ్దాం, అప్పటి వరకు ఇవేం వద్దు మామయ్య ప్లీజ్ అని అంటాడు కార్తీక్. ఇక కార్తీక్ చెప్పిన మాటకి దశరథ్ కూడా సరే అంటాడు. ఇక వెంటనే అందరూ అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతారు. మొత్తానికి వ్రతం నిర్విఘ్నంగా జరిగినందుకు అందరూ హ్యాపీగా ఫీల్ అవుతారు. కాంచన మొహం అయితే వెలిగిపోతూ ఉంటుంది తన కుటుంబం అంతా తన చుట్టూనే ఉన్నందుకు. Thanks for watching.